పెండింగ్ లో రియంబర్స్మెంట్ వెంటనే
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
వద్దురా నాయనా, వద్దురా నాయనా.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన
విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే
విడుదల చేయాలి, విడుదల చేయాలి. విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న రియంబర్స్మెంట్ వెంటనే, స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే.
సిగ్గు సీఎం రేవంత్
ఏం లేదు, మా ఎస్ఎఫ్ఐ ఏంటంటే పెండింగ్ స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ ఏమైనా రావట్లేదు అనేది విద్యార్థుల భిక్షాటన చేస్తున్నాం.
ఇట్లా పట్టుకున్నా, ఏం కాదు,
మీ మీ ఎంతో నివారణ అదే ఏం కాదు, కార్యక్రమాన్ని కాదు, మేము ఈయనే ఉంటాం. సో మీ వంతుగా నిరసన.
పక్కన ఆఫీస్ మా
ఈ రాష్ట్రంలో విద్యార్థులు దాదాపు పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేయాలి.
విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీ రియంబర్స్మెంట్ వెంటనే.
మా ఎస్ఎఫ్ఐగా భిక్షాటన చేస్తున్నాం, భిక్షాటన నిరసన చేస్తున్నాం. సో మీరు భిక్షాటనలో మీరు కూడా పాల్గొనాలి. విడుదల చేయాలి పెండింగ్ లో రియంబర్స్మెంట్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
అన్న, విద్యార్థులకి రాష్ట్రంలో
సిగ్గు సిగ్గు రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం. సిగ్గు సిగ్గు రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం.
ఈ రాష్ట్రంలో దాదాపు పెండింగ్ లో స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ ఎనిమిది వేల కోట్లకు పైగా ఉన్నాయి. సో ఈ రాష్ట్ర ప్రభుత్వం అడిగితే ఇవ్వట్లేదు. దానికోసం చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐగా విద్యార్థి సంఘంగా భిక్షాటన చేస్తున్నాం, నిరసన చేస్తున్నాం. సో ఈ భిక్షాటనలో మీరు కూడా పాల్గొనాలి. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న రియంబర్స్మెంట్. ఈరోజు ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో విద్యార్థులు రావాల్సిన స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి భిక్షాటన చేయడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో దాదాపు ఎనిమిది వేల కోట్లకు పైగా ఈరోజు పెండింగ్ లో స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ ఉన్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కానీ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కనీసమైన చిత్తశుద్ధి లేకుండా ఈరోజు విద్యార్థులను పట్టించుకున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. ఈ రోజు అసలు ఏదైతే ఎలక్షన్ల పైన ఉన్న శ్రద్ధ ఈ రోజు విద్యార్థుల పైన ఎందుకు లేదని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ అడుగుతున్నాం. ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఈరోజు తన ప్రసంగంలో విద్యార్థులు మీ మీ పిల్లల యొక్క జీవితాలు బాగు చేస్తా అని చెప్పేసి అంటున్నారు రేవంత్ రెడ్డి. ఈ రాష్ట్రంలో కనీసమైన శ్రద్ధ ఈరోజు విద్యార్థుల పైన లేని పరిస్థితి ఉంది. ఒక పక్క కళాశాల యాజమాన్యాలు మాతో అవుతలేదని చెప్పేసి కళాశాల మూసివేసి ఈరోజు నిరసనకి ఈరోజు పిలుపునిస్తే ఈరోజు వాళ్ళపైన విజిలెన్స్ దాడులు చేస్తున్న పరిస్థితి ఈ రేవంత్ రెడ్డి సర్కార్లో ఉంది. ఈ ఎస్ఎఫ్ఐ అడుగుతున్నాం, ఈరోజు విజిలెన్స్ దాడులు అంటే ఈరోజు కనీసమైన ఈరోజు మీకు శ్రద్ధ ఉందా ఈరోజు విద్యార్థులకు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయడంలో? కాబట్టి ఎస్ఎఫ్ఐ అడుగుతాం, తక్షణమే మీ స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి మీ మంత్రులను ముట్టడిస్తామని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ అడుగుతున్నాం. ఈరోజు జూబ్లీ ఎలక్షన్లో ఈరోజు కోట్లాది రూపాయలు ఈరోజు ఆ పంచుతున్న పరిస్థితి ఉంది. కానీ ఈ రాష్ట్రంలోని విద్యార్థుల రియంబర్స్మెంట్ ఇవ్వడంలో ఎందుకు ఈ రేవంత్ రెడ్డి సర్కార్కి ఈరోజు శ్రద్ధ లేదని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ విద్యార్థులు అడుగుతున్నాం. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్రంలో ఉన్న పెండింగ్ పక్కన విడుదల చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేయడం జరుగుతుంది. నా పేరు శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కరీంనగర్.